అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం వినబోతున్న కథ పేరు ఆమె ఇల్లు. రచించిన వారు కవన శర్మ గారు. ఇక కథలోకి వెళితే, పెళ్ళైన 30 ఏళ్ల తర్వాత భర్త ఇంట్లో లేని సమయంలో ఓ లేఖని రాసిపెట్టి తన బట్టలు తీసుకొని ఆ ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టింది ఆ ఇల్లాలు. ఆ లేఖను చూసిన భర్తకి కోపం తన్నుకొచ్చింది. భార్య చేసిన పని ఇది అంటూ బంధువులకి లేఖలు రాశాడు. ఆ తర్వాత బంధువులు కూడా ఆమె వద్దకు వెళ్ళి ఆరా తీశారు. ఇంతకీ అసలు ఏం జరిగిందంటే, పెద్దగా చదువుకోని కమలకి చిన్న ఉద్యోగం దొరికింది. ఉద్యోగం సమస్య తీరిన కొద్ది రోజులకే ఆమె ఉండడానికి ఇల్లు వెతుక్కోవడానికి నిర్ణయించుకుంది. ఉద్యోగాలకి దరఖాస్తులు పెడుతుంటే, నీకు ఈ వయసులో ఉద్యోగం ఎందుకట అని అడిగాడు భర్త రామారావు. సుఖంగా ఉండాల్సిన వయసులో ఎందుకమ్మా ఈ అర్థం లేని పనులు అని నొచ్చుకుంటూ అడిగాడు కొడుకు నారాయణ. అక్కయ్య, ఉద్యోగం చేయాల్సిన కర్మ నీకెందుకు, వచ్చి నాతో ఉండు, నీకేదైనా మనసు నొప్పి కలిగితే ఉత్తరం రాశాడు తమ్ముడు కృష్ణ. అప్పుడు కమల అందరికీ ఒకటే సమాధానం చెప్పింది. నాకు తోచడం లేదు, ఎప్పుడు విసుగొస్తే అప్పుడు మానేస్తాను. ఈవిడగారు అడిగింది కదా అని ఈ వయసులో ఈవిడికి ఉద్యోగం ఎవరిస్తారని అందరూ ధీమాగా ఉండి గట్టిగా అడ్డుపడలేదు. కమల తనదైన డబ్బు సంపాదించుకోవాలి అన్న గట్టి పట్టుదల ఏర్పరచుకున్నాక ఉద్యోగం పెద్ద కష్టం లేకుండానే దొరికింది. ఉద్యోగం దొరికిన కొన్నాళ్ళకి తనకంటూ తనదైన ఒక ఇల్లు, ఎంత చిన్నదైనా సరే ఇరుకుదైనా సరే అద్దెకి సంపాదించాలనుకుంది. కమల ఆఫీసులోనే పనిచేస్తున్న ఆవిడ తన తండ్రి తనకి వదిలిపోయిన చిన్న ఇంట్లో చిన్న భాగం విడిగా ఏర్పాటు చేసి కమలకు అద్దెకిచ్చింది కంపెనీ కోసం. ఆ మర్నాడు కమల ఆఫీస్కి సెలవు పెట్టి బ్యాంకుకి వెళ్ళింది. బ్యాంకులో ఆమె పేరున తండ్రి పోతూ పోతూ వేసిన 10,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్లో ఉన్నాయి. దాని మీద 5,000 అప్పు తీసుకొని ఇంటికి కావలసిన వస్తువులు, ఒక మంచం, పరుపు, స్టవ్వు, పప్పులు, ఉప్పులు మొదలైనవి కొనిపెట్టుకుంది. ఆ పైన తన భర్త ఇంటికి వెళ్ళింది. అప్పుడు భర్త ఇంట్లో ఉండడని ఆమెకి తెలుసు. తనతో కొని తెచ్చుకున్న పెట్టెలో తన బట్టలు నాలుగు సర్దుకుంది. మీరు నన్ను ఏలుకోవడానికి గాను మా పుట్టింటి వారు మీకు పెట్టిన లంచాలు, మంచాలు, కంచాలు మీకే, మీ ఇంట్లో వదిలిపెట్టి వెళుతున్నాను. ఇన్నాళ్ళు మీరు నన్ను పోషించారు, నేను చాకరీ చేశాను, రెండిటికీ చెల్లు. ఇందులో నా అడ్రస్ ఇస్తున్నాను. ఆ ఇల్లు అద్దెది, కానీ అది నా అద్దిల్లు. మీకు ఎప్పుడైనా రావాలనిపిస్తే రండి, వచ్చినప్పుడు తినాలనిపిస్తే నా వంట తినండి, నా ఇంట పడుకోవాలనిపిస్తే పడుకోండి. ఇదే నా ఇంటికి మీకు నా ఆహ్వానం అని భర్తకు చీటీ రాసిపెట్టి పెట్టి పుచ్చుకొని బయటకొచ్చి ఇల్లు తాళం వేసి తాళం చెవి పక్కింట్లో ఇచ్చింది. ఆవిడ అడగనే అడిగింది, ఊరు వెళుతున్నారా అని.
లేదు, నా ఇంటికి వెళుతున్నాను అని కమల చెప్పింది. ఆవిడ అయోమయంగా చూసింది. ఇవాళ కాకపోయినా రేపైనా అందరికీ తెలిసేదే కదా అని కమల తను వేరే ఇల్లు చూసుకుని వెళ్ళిపోతున్నట్టు చెప్పింది. ఆవిడ నోరు తెరిచి వింది. భర్త ఇంటికొచ్చి కమల పెట్టిన ఉత్తరం చూసుకున్నాడు. ముందర ఆ ఉత్తరం అర్థం కాలేదు. అర్థమయ్యాక కమల తెగువకి ఆశ్చర్యం, కోపం కలిగాయి. ఆ కోపంలో కమల చేసిన తెలివి తక్కువ పని గురించి ఆమె తమ్ముడికి, తన సంతానానికి ఉత్తరాలు రాసి పడేశాడు. ఉత్తరం అందగానే కమల తమ్ముడు కృష్ణ పరిగెత్తుకొచ్చాడు. నువ్వు చేసిన పనేమీ బాగలేదక్కా. బావగారు ముక్కోపే, అందరికీ తెలిసిన విషయమేగా. కోపంగా ఏదన్నా అన్నారనుకో, 30 ఏళ్ళు సర్దుకున్న దానివి, నీకు కొత్తేం కాదు కదా. అయినా బావకి దూరంగా కొన్నాళ్ళు ఉందామని నువ్వు అనుకుంటే వచ్చి నా దగ్గర ఉండరాదా? లేక నీ కొడుకు దగ్గరికి వెళ్ళరాదా? నువ్వు వచ్చి ఉంటానంటే వద్దనే వాళ్ళెవరు అన్నాడు. ఆ మాటల్లో అక్క చేసిన మూర్ఖ పని పట్ల విసుగున్నా అక్క పట్ల అనురాగం ఉంది. అక్క సుఖంగా ఉండాలనే ఆకాంక్ష ఉంది. కమల తాపీగా జవాబు చెప్పింది. అది నా ఇల్లు కాదా అని అడిగావు. అది నా ఇల్లు కాదు. ఒకప్పుడు నాదే అనుకున్నాను. ఆ ఇల్లు మా ఆయన పెంచుకుంటున్న కుక్కదెట్లా కాదో నాది అట్లానే కాదు. ఆయన కుక్కని ఆపేక్షగానే చూసుకుంటారు, నన్ను ఆపేక్షగానే చూసుకుంటారు. అంత మాత్రాన ఆయనకిలాగా మాకింటి మీద హక్కులుండవు. మేం మా బాధ్యతలు నిర్వహించడం ద్వారా ఆయన ఆపేక్షని ప్రతిఫలంగా పొందగలిగాం, అంతే. అట్లాగే నీ ఇల్లు నాది కాదు కనుక రాను అంది. అది నాన్నగారు కట్టిన ఇల్లు, అందులో ఉండడానికి నాకెంత హక్కుందో నీకు అంతే ఉంది, వచ్చి ఉండు అన్నాడు తమ్ముడు నిజాయితీగా. ఇది ఉండడానికి ఉండే హక్కుల గురించిన సమస్య కాదు. మీ బావగారు కూడా ఉండమంటున్నారు కానీ పొమ్మండం లేదు కదా. అసలు విషయం ఏమిటంటే నా తండ్రి కట్టించిన ఇల్లు నాది కాదు, మా మామగారు కట్టించిన ఇల్లు నాది కాదు, ఆఖరికి నా భర్త కట్టిన ఇల్లు నాది కాదు. ఈ విషయం మీరందరూ తలో విధంగా నాకు తెలియజేశారు అంది ఏ ఉద్రేకం చూపించకుండా. ఆమె ఎంతో మదనపడి తీసుకున్న నిర్ణయం తనింట్లో తానుండడం. అదంతా ఎందుకు గాని పద మనింటికి పోదాం అన్నాడు. అది మనిల్లు కాదురా, అది నీ ఇల్లు. అక్కడ నేను అతిథిని, మీ బావగారింట్లో దాసిని. అది మనిల్లు అని నువ్వన్నా మీ ఆవిడ ఒప్పుకోదు, నాన్నగారే ఒప్పుకోలేదు. విల్లులో నాకు కూడా భాగం ఎందుకు రాయలేదు అని అడిగిన రోజున అంది కమల. అందులో కోపం లేదు, సత్యాన్ని వ్యక్తం చేస్తున్న దృఢత్వమే కాని. కమల తండ్రి స్వయం కృషితో పైకొచ్చాడు. కూతురికి 18 సంవత్సరాలు రాగానే పెళ్లి చేశాడు. కొడుక్కి పెద్ద చదువులు చెప్పించాడు. మిగిలిన కొద్ది డబ్బుతో ఇల్లు కట్టి పెన్షన్తో బతుకు వెళ్ళదీశాడు. కొద్ది సంవత్సరాలకి పోతాడనగా ఆయన విల్లు రాశాడు. అది తన సొంత దస్తూరితో, పూర్తి ఆరోగ్యంతో, ఎవరి ప్రోద్బలమూ లేకుండానే.
అది తను ఆరోగ్యంగా ఉన్నప్పుడు కూతురికి, కొడుక్కి, భార్యకి చదివి వినిపించాడు. కమలకప్పటికి పెళ్ళయి 25 సంవత్సరాలయింది. ప్రపంచం కొద్దిగా బోధపడింది. అందువల్ల కమల ధైర్యంగా తండ్రిని, నాన్నగారు, మీ స్వార్జితంలో మీ కూతురునైనా నాకు వాటా లేదా అని అడిగింది. కమల ప్రశ్నకి తండ్రి ఆశ్చర్యపోయాడు. ఆయన కమల ఆ ప్రశ్న అడుగుతుందని ఊహించలేదు. కానీ జవాబు చెప్పాల్సిన బాధ్యత ఉందని గ్రహించాడు. చూడు తల్లి, తమ్ముడికి నీకంటే ఎక్కువ చదువు చెప్పించాను నిజమే. కానీ నీ పెళ్ళికి, పురుళ్ళకి, పుణ్యాలకి ఖర్చు పెట్టిందేమీ తక్కువ కాదు. అందుచేత వాడి చదువుకైన ఖర్చుకి, నీ మీదైన ఖర్చులకి ఒక విధంగా చెల్లు అని జవాబు చెప్తూ ఉండగా కమల, నా పెళ్లిలో నా మీద పెట్టిన ఖర్చు నాకు అర్థమవుతుంది. నా భర్తకిచ్చిన బహుమానాలు కూడా నా మీద పెట్టిన ఖర్చుగానే లెక్క పెట్టడం అన్యాయం అంది. ఆమె వెళ్లే లోపల ఓ 10,000 రూపాయలు ఆమె పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ వేశాడు. ఆ తర్వాత ఏడాదికి ఆయన పోయాడు. కృష్ణకి తండ్రి విల్లు విషయంలో ఆ రోజు జరిగిన చర్చంతా గుర్తుకొచ్చింది. అంచేత అది నా ఇల్లు కానీ నీ ఇల్లు కాదంటావు, బాగానే ఉంది. పోనీ బావగారిల్లు నీ ఇల్లే కదా, అక్కడుండు, ఇక్కడెందుకు అన్నాడు కృష్ణ. అది నా ఇల్లు కూడా అని వచ్చి మీ బావగారు ననమను. ఇల్లు తుడవడానికి, ముగ్గులు పెట్టడానికి, తోరణాలు కట్టడానికి, భర్త శ్రేయస్సు కోరి పూజలు పునస్కారాలు చేయడానికి కాక నా మాట చెల్లే నా ఇల్లుని నాకిష్టమైతే నా వాళ్ళు వచ్చిపోయే హక్కులు నాకు ఆ ఇంట్లో ఉన్నాయని మీ బావగారిని చెప్పమను. తక్షణం వెళతాను. పోతే నన్ను కన్న తండ్రి కట్టిన ఇల్లు నాది కాదు అన్న విషయం నిర్వేదంగా ఆనాడే తేలిపోయింది. అది తిరగతోడొద్దు అంది కమల. కృష్ణ అక్కడ భోంచేసి బావగారైన రామారావు దగ్గరికి వెళ్ళి తన రాయబారం విఫలమైందని చెప్పాడు. రామారావు వెంటనే వెళ్ళలేదు కమలింటికి. తన భార్య విడిగా ఉండడం గురించి అందరూ అడుగుతూ ఉంటే అవమానం అయిపోతుందని ఓ 10 రోజుల తర్వాత రామారావు కమలింటికి వెళ్ళి ఇంటికి రా అన్నాడు. ఎవరింటికి అని అడిగింది కమల. మనింటికి అన్నాడు రామారావు. అది మనిల్లు అన్న విషయం మీ నోటెంట మొదటిసారి వింటున్నాను అంది కమల. ఎప్పుడు కాదన్నాను? 1,00,000 సార్లు. కమల ఒక్కొక్క సందర్భం చెప్పుకొచ్చింది. రామారావు కమల పుట్టింటి విషయం వచ్చినప్పుడల్లా మీ ఇంట్లో అట్లాగేమో కానీ అంటూ ఉంటాడు. అట్లాగే కమలని వేరు చేస్తూ మా ఇంట్లో అలా కాదు అంటూ ఉంటాడు. ఎన్నాళ్ళైనా మీ మాలు పోయి మన అన్న మాట ఏర్పడలేదు. ఏదన్నా భేదాభిప్రాయం వ్యక్తం చేస్తే ఇది నా ఇల్లు, నా ఇంట్లో నా మాటే నెగ్గాలి అనేవాడు. నా పుట్టింట్లో ఇది నా ఇల్లు అంటారు, మీరు కాదంటారు. మీరేమో నా పుట్టింటి గురించి ఎప్పుడు మాట్లాడినా మీ ఇల్లు మీ ఇల్లు అంటూ ఉంటారు. ఈ రెండిట్లో ఏది నా ఇల్లు అని అడిగింది కమల ఓ రోజు.
ఆడవాళ్ళకేమిటి, అన్నీ వాళ్ళిళ్లే అంటూ రామారావు దాన్ని హాస్యంలోకి దింపి కొట్టిపారేశాడు. ఎప్పుడైనా కమల అత్తగారు వస్తే ఆవిడ రామారావు కలిసి కమలని పరాయిదానిగా చూస్తూ ప్రవర్తించేవారు. వాళ్ళ ఆస్తి విషయాలు తలుపులు వేసుకొని కమల వినకూడదన్నట్టు మాట్లాడుకునేవారు. ఆవిడ తనలాంటి కోడలే కదా, ఆవిడెట్లా ఇంట్లోదయింది, తనెట్లా పరాయిదయింది? బహుశా తన కొడుక్కి తన ఇంట్లోది, తన కోడలు పరాయిది అవుతుందేమో. అట్లా కానీకూడదు అనుకుంది కమల. అందుకని ఆమె కొడుకుని కోడలికి దూరం చేయాలని ప్రయత్నించలేదు, తన దగ్గరవ్వాలని ప్రయత్నించలేదు. కానీ ఒక్కసారి మాత్రం భర్తతో కూతురు తరపున పోట్లాడింది. అది కూడా మీకు పుట్టిందే, మీ సంపాదనలో దానికి భాగం ఉంది, రెండిళ్లల్లో ఒక ఇల్లు దాని పేరున పెట్టండి అంటూ. దానికి కారణం కమల తండ్రి పోయాక కొన్నాళ్ళు తల్లిని తన దగ్గర ఉంచుకుందామనుకుంది. భర్త ఒప్పుకోలేదు. మీ తమ్ముడిదే బాధ్యత అన్నాడు. బాధ్యతలు వేరు, ఆపేక్షలు వేరు అంది కమల. మా అమ్మ మన బాధ్యత, మీ అమ్మ కాదు అన్నాడు రామారావు. బాధ్యతలు మనవి, అధికారాలు మీవి. బావుంది. ఇది మీ ఇల్లు, ఆవిడ మీ అమ్మ, ఆవిడ మీ బాధ్యత అంది కమల. ఇక నీకే బాధ్యత లేకపోతే మీ ఇంటికే పో, ఇక నువ్వేం ఉండక్కర్లేదు అన్నాడు రామారావు కోపంగా. పని చేయని పని మనిషిని పనిలో నుంచి మాన్పించే ధోరణిలో. కమల ఏమీ మాట్లాడలేదు ఆ సారికి. కానీ కూతురు విషయం వచ్చేసరికి తన కూతురు తన అల్లుడి వల్ల అటువంటి అవమానం పొందరాదని, ఆర్థికంగా భర్త మీద ఆధారపడే భార్యని భర్త గౌరవంగా చూడకపోవడానికే ఎక్కువ అవకాశం ఉందని ఆమె నమ్మి కూతురికి కొడుకుతో సమానంగా వాటా పెట్టమంది. అప్పుడు కొడుకు పోట్లాడాడు. కోడలు, ఇదెక్కడైనా ప్రపంచం మీద ఉందా? ముసలితనంలో మీ ఇద్దరినీ చూసుకునేది మేమా తనా అని అడిగింది. కమల కోడలికేసి జాలిగా చూసింది. ఆ పైన నెమ్మదిగా మాట్లాడడం మొదలుపెట్టింది. మగవాళ్ళు చాలా తెలివైన జాతి, అందుకనే ఇన్ని యుగాలుగా మన మీద పెత్తనం చలాయిస్తున్నారు, మనల్ని మచ్చిక చేసుకున్నారు. ఇంత గడ్డి పడేస్తే చాకిరీ చేసే ఎద్దుకి మనకి పెద్ద తేడా లేదు. కొత్త బానిసను లొంగ తీసుకోవడానికి పాత బానిసల్ని వాడడం ఓ టెక్నిక్. ఇంటికి కొత్తగా వచ్చిన కోడల్ని అత్త ఆడపడుచులు కలిసి వంచిస్తారు. ఆ తర్వాత ఆ ఇంటి కోడలు ఆడపడుచుల్ని ఆస్తి విషయంలో వంచిస్తుంది. ఇదంతా మగవాడు తన స్వార్థంతో మన చేత చేయిస్తున్నదే. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు మగవాళ్ళు ఆస్తులు పంచుకుంటారు. నా భర్త మరుదులు నా ఆడపడుచులకి వాటా పెట్టని రోజున బాధపడ్డాను. ఈ రోజు నా కూతురు కోసం నోరు విప్పాను. నువ్వు అడ్డుపడుతున్నావు ఇప్పుడు. ఇలా మనం ఒకళ్ళకొకళ్ళు మరొకళ్ళం పొడుచుకుంటూ ఉంటాం. ఈ ఇంటికి నువ్వు, నేను, నా పుట్టింటికి నా తల్లి మరదలు, నా అల్లుడింటికి నా కూతురు ఏ హక్కులు లేని నౌకర్లం. ఎక్కడో నూటికి ఒకటి అర అదృష్టవంతులు ఉండొచ్చు, లేరన్ను. కానీ మనలో చాలామందికి అత్తిల్లు మంది కాదు, పుట్టిల్లు మంది కాదు.
కానీ కమల ఆ రోజు కూడా భర్త ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోదాం అనుకోలేదు. లోకం మీద ఉన్నదే కదా అని సర్దుకుంది. రామారావు అక్కగారు వస్తున్నట్టు ఉత్తరం వచ్చింది ఆ తర్వాత. నాకు కుదరదు, నువ్వు పర్మిషన్ తీసుకొని త్వరగా ఇంటికి వచ్చేయి, మా అక్క వచ్చేసరికి కాస్త ఇంట్లో ఉండు అని రామారావు ఆఫీస్కి వెళుతూ కమలతో చెప్పాడు. వాళ్ళ అక్కొస్తానన్న రోజున ఆమె వచ్చే రైలు మధ్యాహ్నం 3ంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి 4 అవుతుంది. రామారావు ఆఫీస్కి వెళ్ళాక కమల గబగబా తయారై తన ఉద్యోగానికి బయలుదేరింది. బయలుదేరుతూ ఎందుకైనా మంచిదని ఇంటి తాళం చెవి పక్కింట్లో ఇచ్చింది. మధ్యాహ్నం 3ంటికే పర్మిషన్ తీసుకుని ఇంటికి బయలుదేరింది. దారిలో ఆమె ఎక్కిన రిక్షా తిరగబడి కాలుకి బాగా దెబ్బ తగిలింది. రోడ్డు మీద జనం ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ ఎక్స్రే తీసి ఫ్రాక్చర్ అవ్వలేదని నిర్ధారణ చేసి కాలుకి కట్టుకట్టి పంపించారు. అప్పటికే 5 దాటింది. ఆమె కొంచెం కంగారు పడినా పక్కింట్లో తాళం చెవి ఇచ్చొచ్చినందుకు ధైర్యం తెచ్చుకుంది. మరో రిక్షాలో రిక్షావాడి సాయంతో ఎక్కి ఇంటికొచ్చింది. రిక్షావాడే సాయం చేసి దింపాడు. అతనికి డబ్బులిచ్చి నెమ్మదిగా కమల లోపలికి నడిచింది. కట్టు చీరచాటునుంది. అది రామారావుకి కనిపించలేదు. ఆమె ఇంట్లోకి అడుగు పెడుతూ ఉండగా రామారావు, వస్తున్నావా పెళ్లి నడకలు నడుచుకుంటూ నెమ్మదిగా? ఆలస్యంగా వస్తే ఇంటికొచ్చిన వాళ్లే చచ్చినట్టు అన్నీ చేసుకుంటారని నీ ఉద్దేశం అన్నాడు. రామారావు మాటల్ని పట్టించుకోకుండా, వదినగారు మీకు పక్కింటావిడ తాళం చెవులు ఇవ్వలేదా అంటూ వదినగారిని కమల పలకరించింది. ఆవిడ జవాబు చెప్పలేదు. అప్పుడు దారిలో అంటూ తన భర్తకి సంజాయిషీ ఇవ్వబోయింది. స్నేహితులు తగిలారు అంతేగా, రోజు కంటే ముందు రమ్మంటే ఆలస్యంగా వచ్చావు. నీకు నా మాటంటే లెక్కలేదు. నా మాటంటే లెక్క లేకపోతే నా ఇంట్లో ఉండక్కర్లేదు, వేరే ఇల్లు చూసుకోపో. ఇక్కడ నాతో కాపురం చేయదలుచుకుంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని కాపురం చెయ్యి అని రామారావు కమలను దులిపేశాడు. రామారావుకి కోపం రావడం కమల అర్థం చేసుకోగలదు. కానీ రామారావు కనీసం ఆలస్యం ఎందుకయింది అని అడుగుతాడనుకుంది. తనకి దెబ్బ తగిలి కట్టు కట్టించుకొని వచ్చిన విషయం తెలుసుకొని అయ్యో పాపం అంటాడనుకుంది. ఆమెకి పుండు కారం రాసినట్టయ్యాయి అతని మాటలు. ఆ మర్నాటికి రామారావు బుర్రలోకి ఆ క్రితం రోజు కమలకి దెబ్బ తగిలిన సమాచారం ఇంకింది. తప్పు చేసినట్లు అర్థమైంది. కానీ హాయిగా ఇంట్లో కూర్చోలేక వీధులట్టుకొని తిరిగితే దెబ్బలు తగులుతాయి, మానభంగాలు జరుగుతాయి అన్నాడు. రామారావుకి ఆ పరిస్థితుల్లో ఏమనాలో తెలియలేదు. కనీసం ఏమనకూడదో తెలిసి ఉండాల్సింది. దాంతో కమల మనసు పూర్తిగా విరిగిపోయి ఇల్లు వెతుక్కొని అతని ఇంట్లో నుంచి బయటపడింది. కమల భర్త ఇంట్లో నుంచి బయటకొచ్చిన నెల రోజులకి తల్లి నొప్పించి తీసుకువెళ్ళడానికి కొడుకు నారాయణ వచ్చాడు. అమ్మా, పోనీ వచ్చి నా దగ్గరుండు.
నీ ఇంట్లో ఉంటే నా ఉద్యోగం ఏమవుతుంది? ఉద్యోగం వదులుకొని వచ్చినా నీ ఇంటి పద్ధతి నాకు పడదు. నీది కంపెనీ ఉద్యోగం. నువ్వు నీ భార్య పార్టీలకు వెళతారు, పార్టీలు ఇస్తారు. అవంటే నాకు పడదు. అవి మానమంటే మీరు మానలేరు. నా కోసం మీ పద్ధతులు మార్చుకోలేరు కదా అంది కమల. అమ్మా, నా ఇంట్లో నా భార్యకు గాని నాకు గాని పూర్తి స్వేచ్ఛుందా? ఏ ఇద్దరు మనుషులు కలిసి ఉండాలన్నా ఇద్దరూ కొద్దిగా అయినా సర్దుకోక తప్పదు అన్నాడు. కావచ్చు, కానీ నువ్వు నీ ఇంట్లో బానిసవి కావు అంది కమల. అమ్మా, మగవాడు డబ్బుకి బానిస, ఆడది మగవాడికి బానిస, భార్య భర్తకి బానిస, భర్త మొత్తం కుటుంబానికి బానిస. పూర్తి స్వేచ్ఛ ఎక్కడా ఉండదు. పరిమితుల్ని గుర్తించడమే స్వేచ్ఛ అంటారు అన్నాడు నారాయణ. నాకు పెద్ద విషయాలు అర్థం కావురా నారాయణ. వ్యవస్థ మారితే గాని మారనివి కొన్నున్నాయి నిజమే, కానీ కొన్ని వ్యక్తులు మారడం ద్వారా మారగలిగినవి ఉన్నాయి. అలా వాళ్ళు మారితే మరికొందరి జీవితాలు రవంత సుఖవంతమవుతాయి. మగవాళ్ళు మాటల్లో ప్రవర్తనల్లో కొంత అహంకారాన్ని వదులుకుంటే, స్త్రీలకి ఓ మనసుందని గుర్తిస్తే చాలు, స్త్రీల జీవితంలో మల్లెలు పూస్తాయి. పూర్వం మనువు నా స్త్రీ స్వాతంత్రం అర్హతి అన్నది ఈ రోజున నా స్త్రీ గృహం అర్హతి అయింది. చిన్నప్పుడు తండ్రింట్లోనూ, మధ్య వయసులో భర్త ఇంట్లోనూ, ముసలితనంలో కొడుకింట్లోనూ ఉంటూ వారిష్టాలు గమనించుకుంటూ తనకంటూ కొన్ని ఇష్టాలున్నాయని మర్చిపోయి మనుగడ సాగించాల్సి వస్తుంది. అందరి చేత ఇది నీ ఇల్లు కాదు, ఇది నీది కాదు అనిపించుకుంటూ బ్రతకాల్సి వస్తుంది. నా ఇల్లు ఏది అనేదానికి సమాధానం వెతుక్కుంటున్నారు అంది కమల. ఇది నీ ఇల్లా అమ్మా? నారాయణ అడిగాడు. అవును, ఇక్కడ నా మాట చెల్లుతుంది అంది కమల. ముసలితనంలో ఏం చేస్తావు? అప్పుడైనా నా దగ్గరికి రావా? నీ ముసలితనంలో నువ్వేం చేస్తావు? అదే నేను చేస్తాను. ముసలితనం అనేది ఆడవాళ్లకే కాదు మగవాళ్ళకు కూడా వస్తుంది కదా. మరి మగవాళ్ళకి ఇది నా ఇల్లు, ఇష్టం ఉంటే ఉండు, లేకపోతే పో అని భార్యతో కానీ పిల్లలతో కానీ అనగలిగిన ధీమా దేనివల్ల వస్తుంది? అది దేనివల్ల స్త్రీకి లేదు? అంతేకాదు, అటువంటి ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి నేను ప్రయత్నిస్తే అది నిన్ను, మామయ్యని, నాన్నగారిని ఎందుకు ఇబ్బంది పెడుతుంది? కమల వేసిన ప్రశ్నకి నారాయణ సమాధానం చెప్పలేకపోయాడు. అసలు ఆమె ఇల్లు ఏది అన్న ప్రశ్న అతన్ని అతని ఇంటి దాకా వెంటాడింది.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.